అన్ని మాసాల్లోకి కార్తీక మాసం ప్రత్యేకమైనది. ముఖ్యంగా హిందువులకి ఇది చాలా ప్రత్యేకమైన నెల. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ. ఈ పుణ్యమాసం హరిహరులిద్దరికీ అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో చేసే శివారాధనకు విశేష పుణ్యఫలం లభిస్తుంది అని కార్తీక పురాణం చెప్తుంది. కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో పారాయణం చెయ్యాలి. కార్తీక పురాణాన్ని పారాయణం చేయడానికి కుదరని వారు కార్తీక మాస పురాణం గురించి ఎవరైనా చెప్పినా వినిపించినా తప్పకుండా వినాలి. వీటిని శాస్త్రపరంగా పఠించడము లేదా వినడం వల్ల మనకి ఒక గొప్ప శక్తి వస్తుందని స్కంద పురాణం అంతర్గతంగా ఉన్న కార్తీక పురాణం వివరిస్తుంది. ఒకనాడు నైమిషారం నందలి శౌనకాది మునులందరూ సూత మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వారందరినీ కూర్చోమని చెప్పి, మునులారా, నేడందరూ కలిసి ఆశ్రమానికి వచ్చారు. ఏమైనా కారణముందా? మీరు వచ్చిన కారణం ఏమిటి? సెలవియ్యండి అని అడుగుతాడు సూత మహర్షి. అంతటా శౌనకాది మునులు, మహర్షి, మీ వలన మేమందరము సమస్త విజ్ఞానముతోనూ యజ్ఞ యాగాది జపతపములతోనూ సదాచారములతోనూ వర్ధిల్లుతున్నాము. పాపనాశన కాలము ముక్తిప్రదము అయిన కార్తీక మహాపురాణమును వినిపించి మమ్ములను ధన్యులు గావింపమని కోరుతున్నాము. మునుల కోరికను మన్నించిన సూత మహర్షుల వారు మంచి విషయమే అడిగారు, చెబుతాను వినండి. నమో భూతనాథం నమో దేవదేవం నమః కాలకాలం నమో దివ్యతేజం. కార్తీక మహాపురాణ మహత్యమును మా గురువు గారైన వ్యాస మహర్షుల వారు స్కాంద పద్మపురాణంలో వక్కాణించి ఉన్నారు. దీనిని వశిష్ఠుల వారు రాజర్షి అయిన జనక మహారాజుకు స్కాంద పురాణంలోని శ్రీకృష్ణుని అష్టభార్యలలో ఒకరైన సత్యభామకు శ్రీకృష్ణ పరమాత్మ పద్మపురాణంలోనూ సవిస్తరంగా వివరించి ఉన్నారు. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రవక్తమైన కార్తీక మహత్యమును వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు. పూర్వము సిద్ధాశ్రమంలో ఒక యాగం నిర్వహించవలసి వచ్చింది. దానికి అవసరమగు ధనమును సమకూర్చుకొనుటకు ఒకనాడు వశిష్ఠుల వారు జనక మహారాజు చెంతకు వచ్చి, రాజా, యాగ నిర్వహణకై ధనము కావలెను, దానికోసం మిమ్ములను అర్థించతలచి వచ్చి తిని అని అన్నాడు. వెంటనే జనకుడు, మహర్షి, యాగమునకు కావలసినంత ధనమును నేను ఇస్తాను. కానీ సర్వ పాపములను హరించునది ముక్తి నొసగునది అయిన కార్తీక మహాపురాణ మహత్యమును ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియచేయండి అని అడుగుతాడు. అప్పుడు మాసములన్నిటిలోనూ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితము పుణ్యదాయకమై ఉండుటకు కారణమేమిటి? కార్తీక మాస ధర్మము సమస్త ధర్మాలలోనూ శ్రేష్టమగుటకు హేతువేది? అసలు కార్తీక మాసానికి అంతటి ప్రాముఖ్యత ఎలా వచ్చింది? ఈ కార్తీక మాస వ్రతము ఉత్కృష్ట ధర్మముగా ఎలా పరిగణించబడింది అని అడిగాడు. జనకరాజా, ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఉత్కృష్ట ధర్మమైన కార్తీక మాస ధర్మమును వినాలనే కోరిక జనించదు. సర్వపాపహరము ముక్తిదాయకమైన కార్తీక పురాణాన్ని వినాలనే కోరిక నీ పూర్వజన్మ సుకృతం వలన నీకు కలిగినది. మానవ శ్రేయస్సే కాక సకల చరాచర జీవరాశ శ్రేయస్సు కోసం నీవు అడిగిన సంగతులన్నీ చెబుతాను విను. ఓ రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంలో ఉంటాడు. ఆ సమయంలో సహృదయంతో ఆచరించే స్నాన, దాన, జప, పూజాదులు విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణం మొదటి నుండి కానీ శుద్ధ పాడ్యమి నుండి కానీ ప్రారంభించాలి. కార్తీక దామోదరుణ్ణి ఈ కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తయ్యేటట్లు దీవించుము తండ్రి అని నమస్కరించుకొని సంకల్పించుకొని ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యము చెప్పనలవి కాదు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించగానే సమస్త నదీ నదాల యందు నీరు గంగా నదితో సమానమవుతుంది. ఎప్పుడైతే నాపికోప తటాకాది సమస్త జలాశయాల్లోని జలము గంగాతీర్థమవుతుందో అప్పుడు విష్ణువు అంతటా అనగా అన్ని జలముల్లోనూ వ్యాపించి ఉంటాడు. ప్రతి ఒక్కరూ కూడా హరిధ్యానయుతులై శుచి అయి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమించి మొలలోతు నీళ్లల్లో నిలబడి స్నానం చేయాలి. పిమ్మట దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు తర్పణం వదలాలి. ఆ తర్వాత ఆగమ ఋషుల మంత్రజపంతో నీటిని బొటను వేలుతో కలిపి 3 దోసెట్లు గట్టుపై పోయాలి. గట్టు మీదకు రాగానే తాను కట్టుకున్న బట్టల కొనల్ని పిండాలి. దీన్నే యక్షతర్పణం అంటారు. అటు పిమ్మట శరీరం తుడుచుకొని తెల్లని వస్త్రాలను ధరించాలి. గోపీచందనంతో ఊర్ధ్వపుండ్రాలను ధరించాలి. సంధ్యావందన గాయత్రి జపాలు చేయాలి. పిమ్మట ఔపాసనము చేసి చక్కటి పుష్పాలతో శంఖచక్రధారి అయిన మహావిష్ణువును సాలగ్రామమందు భక్తి శ్రద్ధలతో షోడశోపచారములతో పూజించాలి. పిమ్మట కార్తీక పురాణమును పఠించుట గాని వినటం కాని చెయ్యాలి. ఇంటికి చేరి దేవతార్చన చేసి పిదప భుజించాలి. మరలా పురాణ కాలక్షేపం చెయ్యాలి. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే. ఇంకా సాయంకాలమునందు శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ యథాశక్తి దీపాలను వెలిగించాలి. స్వామివారిని ఆరాధించి పదార్థములన్నిటినీ నివేదించి శ్రీహరిని స్తుతించుకోవాలి. ఈ కార్తీక మాసమంతా ఈ విధంగా చేసిన వారు జన్మరాహిత్యమును పొంది వైకుంఠాన్ని చేరుతారు. జన్మ జన్మాంతర పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. దీనికి వయోభేదము కానీ వర్ణ వివక్షత కానీ లేదు. వారు వీరని కాక అందరూ దీనిని ఆచరించి ముక్తిని పొందవచ్చును. ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు ఇతరులు చేస్తుండగా చూసినా సరే వారి పాపాలన్నీ హరించుకుపోతాయి. ఓ జనక మహారాజా, వినినంతనే మనసు చేతను, వాక్కు చేతను, కర్మల చేతను ప్రాప్తించబడిన సర్వ పాపాలను తొలగింపచేసే ఈ కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుము. కార్తీక సోమవారం నాడు వ్రతం ఆచరించిన వారు శివానుగ్రహం పొందుతారు. తద్వారా కైలాస ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు 1000 అశ్వమేధ యాగఫలాన్ని పొందుతారు. ఈ సోమవార వ్రతము 6 విధాలు. 1 ఉపవాసము, 2 ఏకభుక్తము, 3 నక్తము, 4 ఆయాచితము, 5 స్నానము, 6 తిలదానము. ఇందులో ఉపవాసం గురించి చెప్తాను విను. ఏదైనా కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి సాయంత్రం శివునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకొని తులసి తీర్థం మాత్రమే సేవించి గడుపుట. ఇక రెండవది ఏకభుక్తము. ఉపవాసం చేయలేని వారు ఆనాడు ఉదయం స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి నిరాహారులై ఉండాలి. అంటే రాత్రి భోజనం చేయకుండా ఏ తులసి తీర్థము లేదా శైవ తీర్థము సేవించి ఉండుట. ఇక మూడవది నక్తము. పగలంతా ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఏ ఫలాహారము లేక భోజనం చేసి ఉండుట. ఇక నాలుగవది ఆయాచితము. ఆయాచితము అంటే ఎవరో ఒకరు పిలిచి భోజనం పెట్టడం, అంతేకాని వారి చేత పిలిపించుకొని భోజనం తినడం కాదు. ఇక ఐదవది స్నానం. పై నాలుగు చేయలేని వారు సమంతకంగా స్నాన జపాదులు చేయడం. ఇక ఆరవది తిలదానము. పైవి ఏవి చేయలేని వారు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినప్పటికీ పైన చెప్పిన 5 ఫలితాలను పొందగలరు. పై 6 పద్ధతుల్లో కార్తీక సోమవారం నాడు ఏ ఒక్క పద్ధతిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం ఆచరించినట్లే. చేయగలిగి ఉండి చెయ్యలేని వారు 8 యుగాల వరకు కుంభీపాక రౌరవాది నరకాన్ని పొందుతారు. ఏ విధమైన తారతమ్య భేదం లేక ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు, అనాథులు కూడా విష్ణు సాయుధ్యం పొందుతారు. అలా కాకుండా మధ్యాహ్న ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసి భోజనం చేసిన వారు శివ సాయుధ్యాన్ని పొందుతారు. ఏది ఏమైనా భక్తి ప్రధానము, అంతేకాని ఎలా పూజ చేశామన్నది ముఖ్యం కాదు. మీకు ఒక సోమవార వ్రతకథ, నిశుర చరిత్ర చెప్తాను వినండి అంటూ ఇలా చెప్పడం ప్రారంభించారు. శైవ పూజ్యం సదా శుద్ధ భస్మం, సదా ధ్యానయుక్తం, సదా జ్ఞానతల్పం, భజే పార్వతీ వల్లభం నీలకంఠం. పూర్వం ఒక బ్రాహ్మణుడికి మంచి అందగత్తైన నిష్ఠురి అనే కుమార్తె ఉండేది. ఆమె చాలా సౌందర్యవతి, కానీ గుణాలు మాత్రం బహు చెడ్డవి. గయ్యాలిగా, దుష్టురాలై, దుష్ప్రవర్తనలతో కాముకురాలిగా అందరి చేత చీదరించుకొనబడేది. ఈమె దుర్గుణాలకు ప్రత్యేకంగా ఈమెను కర్కస అని పిలిచేవారు. కూతురు ఎలాంటిదైనా యుక్త వయసు వచ్చేసరికి పెళ్లి చేయడం తప్పదు కదా. ఈ కర్కసను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మకు ఇచ్చి పెళ్లి చేశారు. మిత్రశర్మ సదాచార సంపన్నుడు, సుగుణశీలిగాను పవిత్ర బ్రాహ్మణుడుగాను ప్రసిద్ధికెక్కాడు. సహృదయుడై మితభాషి అయి నెమ్మదస్తుడు కావడం వలన కర్కస జీవితం ఆడింది ఆటగాను పాడింది పాటగాను సాగింది. ప్రతిరోజు భర్తను కొట్టేది, తిట్టేది, అవమానపాలు చేసేది. అయినా సరే అభిమానవంతులైన మిత్రశర్మ లోకులకు జడిసి భార్యను పరిత్యజించలేక ఆమె పెట్టే బాధలన్నింటినీ ఓర్పుతో సహించేవాడు. ఎవరి పాపాన్ని వారు పోతారులే అనుకొని ఓర్పుతో సరిపెట్టుకునేవాడు. భర్త మెతక వైఖరిని అలుసుగా తీసుకున్న కర్కస దురాచారులై చివరకు అక్రమ సంబంధాలతో తన కోరికలను తీర్చుకునేది. భర్తను, అత్తమామలను ఏమాత్రం లక్ష్య పెట్టేది కాదు, నిర్లక్ష్యంగా చూసేది. ఒకనాడు ఆమె తన ప్రియసఖుడితో ఉండగా, కర్కస, నీ భర్తే మన సుఖాలకు ఆనందానికి అడ్డుగా ఉన్నాడు. వాడే లేనిచో మనం ఇరువురము సర్వకాల సమయమందును సర్వసుఖాలను అనుభవిస్తూ సుఖించేవారము కదా అన్నాడు ఆ విటుడు. అంతే, వెంటనే ఆమెకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఎలాగైనా తన భర్తను కడతేర్చాలనుకుంది. వెంటనే తన భర్త ఆదమరచి నిద్రిస్తుండగా ఒక పెద్ద బండరాతితో అతని శిరస్సుపై మోది చంపేసింది. శవాన్ని తానే మోసుకుపోయి ఒక పాడుబడిన బావిలో పడేసింది. ఆ విటుడు బలం ఎక్కువగా ఉన్నందున విషయం తెలిసినప్పటికీ ఆమెను ఎవరూ ఏమీ చేయలేకపోయారు. అత్తమామలు ఆ దుర్ఘటనకు భీతి చెంది అక్కడ ఉండలేక ఎటో వెళ్లిపోయారు. ఇక స్వేచ్ఛాజీవి అయిన కర్కస కన్ను మిన్ను గానక కామావేశంతో పలువురు పురుషులతో రమించి కామసౌఖ్యాలను అనుభవించింది. అంతేకాదు, తనలాంటి మరెంతో మంది స్త్రీలకు తన విటులను మార్చి తద్వారా డబ్బు కూడా సంపాదించేది. కానీ కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. వయసు మీరుతున్న కొద్దీ శక్తి సన్నగిల్లసాగింది, బలం పోయింది, చర్మం ముడతలు పడసాగింది, రక్తం చెడిపోయింది. సుఖవ్యాధుల బారిన పడి ఒళ్ళంతా పుండ్లతో అసహ్యంగా తయారై చిక్కి శల్యమైపోయింది. విటుల రాక తగ్గినందున సంపాదన లేదు, చూసేవారు ఎవరూ లేరు, దిక్కులేనిదైపోయింది. చివరికి తినడానికి తిండి లేక, ఉండటానికి కొంపలేక, తన శరీరాన్ని కప్పుకునేందుకు బట్ట సైతం లేనిదై నడివీధిన పడి దిక్కులేని చావు చచ్చింది. యమదూతలు వచ్చారు. కర్కసని యముని ముందు నిలబెట్టారు. యముడు ఆమెకు ఘోరమైన శిక్ష విధించాడు. యముడు ఆమె దుష్ప్రవర్తనకు కోపించి కట్టుకున్న మగణ్ణి విస్మరించినందుకు కఠిన దండన విధించాడు. పరపురుషుల కౌగిలిలో సుఖాన్ని మరిగిన పాపానికి ఆమెచే బలవంతంగా మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపచేశాడు. భర్త తలను బండరాయితో మోది చంపిన పాపానికి ఒక వాడి అయిన ముండ్ల గదచే ఆమె తల బద్దలయ్యేటట్లు కొట్టించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు కఠిన శిలపై ఆమె పాదాలను ఉంచి బాధించాడు. సీసాన్ని కరిగించి ఆమె చెవులలో పోయించాడు. ఈమె చేసిన పాపానికి ఈమెతో పాటు ఈమె బంధువులకు కూడా అటు 7 తరాలు ఇటు 7 తరాల వారు కూడా కుంభీపాక నరకానికి పంపబడ్డారు. కఠినమైన కుంభీపాక నరక బాధలను అనుభవించిన తర్వాత కర్కస కుక్కగా జన్మించింది. 15వసారి ఆమె కళింగ దేశంలో కుక్కగా జన్మించింది. ఈ కళింగ దేశమునందలి బ్రాహ్మణులలో ఒక బ్రాహ్మణుడు ఒకనాడు కార్తీక సోమవారం నాడు పగలు ఉపవాసం ఉండి శివునికి అభిషేకాదులను నిర్వర్తించి నక్షత్రానంతరం నక్తము చేయుటకు సిద్ధపడి బలిహారాన్ని ఇంటి బయట ఉంచాడు. ఇంతలో ఆ రోజంతా తినడానికి ఏమీ దొరకక ఉసూరుమంటూ ఉన్న ఒక కుక్క అక్కడికి వచ్చి ప్రదోషకాలంలో ఆ బలిహారాన్ని తినివేసింది. బలిభోజనం చేయటం వలన ఆ కుక్కకు పూర్వస్మృతి రాసాగింది. ఓ బ్రాహ్మణుడా, రక్షింపుము, రక్షింపుము అంటూ అరిచింది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడం ఏమిటి అనుకొని విస్తుపోయి, ఎవరు నీవు? నీవేమి తప్పు చేశావు? నిన్ను నేనెట్లా కాపాడగలను అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క మనుష్య భాషలో, ఓ విప్రుడా, పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ యువతిని. కామంతో కళ్ళు మూసుకుపోయి అనేక మంది విటులతో రమించి కులికాను. తద్వారా పతితనయ్యాను. ఆయా పాపాల వల్ల అనేక మార్లు నరకాల్లో పలు యాతనలు అనుభవించాను. అనేక చతుర్యంశలకు గురి అయ్యాను. ఇప్పటి వరకు 14 సార్లు కుక్కగా జన్మించాను. ఇది 15వసారి. అలాంటిది నాకు హఠాత్తుగా పూర్వస్మృతులు ఎట్లు వచ్చాయో తెలియడం లేదు. దయచేసి మీరైనా చెప్పండి అని కోరింది. ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో అంతా ఆకలింప చేసుకున్నాడు. తెలిసింది, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తులుండి నాచే విడవబడిన బలిని భక్షణ చేసినందుకు ఫలితంగా నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెప్పాడు. అయితే ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎట్లు సిద్ధించునో చెప్పి పుణ్యం కట్టుకో అని అడిగింది. దయామయుడైన ఆ బ్రాహ్మణుడు కుక్క యొక్క దుస్థితిని చూసి జాలి చెంది తాను చేసిన ఎన్నో కార్తీక సోమవారాల ఫలితముల్లో ఒక్కదానిని ఆ కుక్కకు దారపోశాడు. అంతే, తక్షణమే ఒక్కసారిగా ఆ కుక్క ఒక దివ్య తేజస్సు గల స్త్రీమూర్తిగా మారిపోయింది. మిక్కిలి ప్రకాశముగా వెలిగిపోతూ తన పితృదేవతలతో సహా కైలాసానికి వెళ్ళింది. కాబట్టి ఓ జనక మహారాజా, ఈ కార్తీక సోమవార వ్రతాన్ని చేసి తరించు. ముక్తినొసగే ఈ కార్తీక సోమవార వ్రతం అత్యంత శ్రేయస్కరమైనది అంటూ వశిష్ఠుడు చెప్పాడు. ఈ విధంగా 1వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.